హలో ఎవ్రీవాన్, ఫైనల్లీ మేము తిరుపతికి వెళ్తున్నామోచ్. ఏంటి ఫైనల్లీ అంటున్నా అనుకుంటున్నారా? మూవీలో కూడా ఉండయి కావచ్చండి ఇన్ని ట్విస్ట్లు. మేము తిరుపతి వెళ్లకుండా ఉండడానికి చాలా అంటే చాలా అడ్డంకులు జరిగినాయి. అవన్నీ దాటేసి ఫైనల్గా తిరుపతికి వెళ్తున్నాము. యాక్చువల్గా రేపు ట్రైన్ అనగా మాకు ఇవాళ ఈవినింగ్ మీరు వెళ్ళే ట్రైన్ క్యాన్సిల్ అయిందని మెసేజ్ వచ్చింది. ఇక చూడండి ఎంత డిసప్పాయింట్ అయినామో. అందరం రెడీ అయిపోయినాం, ప్యాకింగ్ అయిపోయింది, తినడానికి ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాము, అన్ని పిండి వంటలు చేసుకున్నాము, అన్నీ చేసుకున్నాము. పిల్లలు కూడా హ్యాపీగా ఉన్నారు. ఆ టైంలో ఈవినింగ్ మీరు వెళ్ళే ట్రైన్ క్యాన్సిల్ అయిందని మెసేజ్ వచ్చింది. చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయినాము. పోనీలే మరి టికెట్ లేకుండా వెళ్దాం, కరీంనగర్కి వెళ్ళి ఎక్కుదామంటే మనము రిజర్వేషన్ లేకుండా ఎక్కినామంటే ఏడుకొండలు ఎక్కి శ్రీనివాసుని చూసుడు కాదు, డైరెక్ట్ పైకి వెళ్ళి దేవుణ్ణి చూడొచ్చు. అంత ఇబ్బంది ఉంటుంది, అంత కష్టంగా ఉంటుంది. అట్లా అని వెళ్ళకుండా ఉండలేము. ఇక చూడండి నైట్ అంతా డిస్కషన్స్, నైట్ అంతా మీటింగ్, నిద్రపోకుండా అదే ఆలోచిస్తున్నాము. వెళ్ళకుండా ఉండే ప్రసక్తే లేదని ఉన్నాము. ఏ ట్రైన్స్ లేవు అవైలబుల్, ఒక వందే భారత్ ట్రైన్ మాత్రమే ఉంది. ఇక వందే భారత్ ట్రైన్ అంటారా, అందరికీ బడ్జెట్ సరిపోదు, వెళ్ళడానికే సరిపోతుంది మనీ, అంత రేట్ ఉంది. ఏం చేద్దామని మొత్తం డిస్కషన్ చేస్తుంటే ఎర్లీ మార్నింగ్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ హెల్ప్తోని ప్రీమియం తత్కాల్లో టికెట్స్ దొరికినాయి. ప్రీమియం తత్కాల్లో స్లీపర్ క్లాస్ టికెట్స్ బుక్ చేసిండు. చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. రేటు డబల్ పడిందిలేండి, పోనీలేండి. మొత్తానికైతే తిరుపతికి వెళ్తున్నాము. ఫైనల్లీ ట్రైన్ వచ్చేసింది. యాక్చువల్గా ఈ ట్రైన్ కరీంనగర్ నుంచి వస్తుంది, మాకు పెద్దపల్లి దగ్గర, అందుకే అక్కడ నుంచి ఎక్కుతున్నాము. 8 o'clockకి ట్రైన్ వచ్చింది. ఒకవేళ మాకు తత్కాల్లో దొరకకపోతే పిల్లలు ఏడుస్తున్నారని కరీంనగర్కి వెళ్ళి ఎక్కుదాం అనుకున్నాము. కానీ ఈ విషయాల్లో మాకు దేవుడు చాలా అంటే చాలా హెల్ప్ చేసిండు. మేము వెళ్ళక ముందు ఎన్నో ఇబ్బందులు రావచ్చు, కానీ ఈ విషయంలో మాత్రం చాలా హెల్ప్ చేసిండు అనుకోవచ్చు. ఎందుకంటే మేము లైవ్లో చూసినాము కరీంనగర్ నుంచి ఎక్కిన వాళ్ళ పరిస్థితి దారుణం అంటే దారుణము. వాళ్ళు అంత డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కున్నా కూడా వాళ్ళు లేకుండా వచ్చిన వాళ్ళలాగా అయిపోయింది పరిస్థితి. మా పక్కనే జనరల్ బోగి ఉంది, వాళ్ళందరూ మా స్లీపర్ క్లాస్లోకి వచ్చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టిండ్రు, వాళ్ళు ఇబ్బంది పడిండ్రు. చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని వచ్చి చాలా ఇబ్బంది పడిండ్రు. తర్వాత నైట్ అంతా అసలు మేము పడుకోలేదు, మమ్మల్ని డిస్టర్బ్ చేసిన వాళ్ళు డిస్టర్బ్ అయిపోయిండ్రు. తర్వాత ఎర్లీ మార్నింగ్ 8:30కి ఏమో తిరుపతిలో దిగింది ట్రైన్. ఫైనల్గా తిరుపతికి వచ్చేసినాము. చూసిండ్రా, రాగానే ఏడుకొండలు కనిపించినాయి.
తిరుపతిలో మాత్రం వాతావరణం చాలా కూల్గా ప్లెజెంట్గా ఉందండి. ఇది నేను సెకండ్ టైం తిరుపతికి రావడం. ఫస్ట్ టైం ఏమో బాబు చిన్న ఉన్నప్పుడు వచ్చిన. చిన్నప్పుడు ఎప్పుడు రాలేదు. ఇప్పుడు అనిపిస్తుంది ఇంత అద్భుతమైన ప్లేస్ని చిన్నప్పుడు మిస్ అయ్యానని. చాలా అంటే చాలా బాగుంది వెదర్. తర్వాత మేము విష్ణు నివాసంకి బయలుదేరినాము. మా చెల్లి వాళ్ళకి మొక్కు ఉంది, అలిపిరి నుంచి తిరుమలకి మెట్ల మార్గాన నడుచుకుంటూ రావడము. మాకేమీ మొక్కు లేదు, మేము బస్సులో వెళ్దాం అనుకున్నాం, కానీ పిల్లలు ఒప్పుకోలేదు. మాకు కూడా అనిపించింది ఎక్కుదాం మనం కూడా, ఎట్లాగో ఏజ్ అయిపోయినాక ఎక్కలేము, ఇప్పుడైనా ఎక్కుదాం, ఏది చేసినా మొక్కకపోయినా దేవుడికి ఏది చేసినా మంచిదే కదా అని మేము కూడా చెల్లె వాళ్ళతోని అలిపిరి నుంచి తిరుమలకి ఎక్కినాము. ఫస్ట్ విష్ణు నివాసంకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి స్నానం చేసి టిఫిన్ తినడానికి శరవణ భవన్కి వెళ్తున్నాము. అమ్మ, నాన్న, ఇంకా పిల్లలు, మరిది వాళ్ళు విష్ణు నివాసం పక్కకి చిన్న హోటల్ ఉంటే అందులో తిన్నారు. అందులో టిఫిన్ చాలా బాగుందని చెప్పిండ్రు. చెప్పినా వినకుండా స్టైల్గా శరవణ భవన్కి వెళ్ళి తిందామని వచ్చినాము. వచ్చిన వాళ్ళం చక్కగా ఎవరికి నచ్చిన ఇడ్లీనో దోశనో వడనో వాళ్ళు ఆర్డర్ చేసుకొని తింటే సరిపోయేది. అట్లా కాకుండా అన్నీ మిక్స్ ఉన్నది ఆర్డర్ చేసినాము. అంటే అన్ని టిఫిన్స్ ఉన్నాయి అందులో. అందులో ఒక ఇడ్లీ, ఒక వడ, ఒక దోశ, ఇంకా ఒక పూరి, చిన్న కప్పు ఉప్మా, చిన్న కప్పు సీరా, చిన్న కప్పు పొంగల్ వచ్చింది. 150 రూపీస్ పైన ఏమో పడింది రేటు. దీన్ని నలుగురు తినాలి. ఎట్లా తినాలి చెప్పండి? అందరం తిన్నాము, కానీ ఎవరికి టిఫిన్ తిన్న ఫీలింగ్ లేదు. మళ్ళీ ఎక్స్ట్రా ఆర్డర్ చేసుకున్నాము, వడ, ఇడ్లీ అట్లా ఆర్డర్ చేసుకొని తిన్నాము. చక్కగా ఎవరికి నచ్చింది వాళ్ళు ఆర్డర్ చేసుకుని తింటే కడుపు నిండా తినేసే వాళ్ళం కావచ్చు. ఫైనల్గా మంచిగా తినేసి కాసేపు రిలాక్స్ అయినాము, ఎందుకంటే ఎవరికి నిద్ర లేదు. నైట్ అంతా జరిగిన విషయాలని తలుచుకుంటూ నవ్వుకుంటూ డిస్కషన్ చేసుకుంటూ రిలాక్స్ అయినాము. యాక్చువల్గా నైట్ జరిగిన విషయాలు మా హస్బెండ్ అండ్ మరిదికి తెలియదు, ఎందుకంటే వాళ్ళకి S4లో వచ్చినాయి రెండు బెర్తులు, వాళ్ళు అక్కడ పడుకున్నారు. మాకు జనరల్ భోగి పక్కకే స్లీపర్ క్లాస్ కాబట్టి అందులో వాళ్ళందరూ ఇందులోకి వచ్చిర్రు. వాళ్ళు పడుకోలేదు, మమ్మల్ని పడుకోనియలేదు. చాలా ఇబ్బంది పడ్డాము. నైట్ అంతా నిద్ర లేదు, పిల్లలకు కూడా లేదు. చాలా గొడవలు చాలా జరిగినాయి నైట్. ఆ విషయాలన్నీ డిస్కషన్ చేసుకున్నాము. తర్వాత తినేసి బయటికి వెళ్ళినాము. అలిపిరి సైడ్ వెళ్తున్నాము నడక స్టార్ట్ చేయడానికి. మనము అలిపిరి వెళ్ళే ముందు మన యొక్క లగేజ్ని లగేజ్ సెంటర్లో ఇచ్చినామంటే వాళ్ళు పైకి పంపిస్తారండి. దానికన్నా ముందు ప్రతి బ్యాగ్ కంపల్సరీగా లాక్ చేసి ఉండాలి. దానికోసమే ఇక్కడ తాళాలు తీసుకుంటున్నాము. తర్వాత అన్ని బ్యాగ్లని లాక్ చేసేసి లగేజ్ సెంటర్లో ఇచ్చినాము. వాళ్ళు మొత్తం అంతా కౌంట్ చేసుకొని స్కాన్ చేసి ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ని పైన చూపించి మన లగేజ్ని మళ్ళీ రీకలెక్ట్ చేసుకోవచ్చు. దాదాపు ఇక్కడ 45 మినిట్స్ టైం పట్టింది, ఎందుకంటే లగేజ్ మామూలుగా లేదు. ఒక 13 బ్యాగ్స్ 12 బ్యాగ్స్ దాకా ఉన్నాయి. ప్రాసెస్ అంతా అయిపోయేసరికి టైం పట్టింది.
తర్వాత అలిపిరి సైడ్ స్టార్ట్ అయినాము. ఇక్కడ ఒక కొబ్బరికాయ, పువ్వులు, హారతి కర్పూరం తీసుకొని ఇక్కడ మొదటి మెట్టు వద్ద, అలిపిరి యొక్క మొదటి మెట్టు వద్ద కొబ్బరికాయని కొట్టేసి హారతి ఇచ్చేసి దేవునికి మంచిగా మొక్కుకొని గోవిందా గోవిందా అనుకొని నడకని స్టార్ట్ చేసినాము. మా నడకలో మాకు తెలిసిన విషయాలు, మా ఎక్స్పీరియన్స్ మొత్తం మిగతా వ్లాగ్లో షేర్ చేస్తాను. అంతవరకు బాయ్.